కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో అంగన్వాడీ టీచర్లకు Institute of Global Development New Delhi వారి ఆధ్వర్యంలో 60 మంది అంగన్వాడీ కార్యకర్తలకు అయోడిన్ గురించి, మంచి ఆహారపు అలవాట్ల గురించి, iron folic acid supplementation, micro nutrient supplementation వంటి వాటిపై అవగాహన కల్పిస్తూ వారికి 2 రోజుల పాటు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి జిల్లా కోఆర్డినేటర్ సి వేణుగోపాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గర్భిణీలు, బాలింతలు, ఎదిగే పిల్లలు తప్పనిసరిగా సూక్ష్మ పౌష్టికాహారం తీసుకోవాలని, అయోడిన్ లోపించడం వలన పిల్లలు, గర్భిణీలు, స్త్రీలు, బాలికలు ఎటువంటి అనారోగ్యానికి గురవుతున్నారు వివరిస్తూ, అయోడిన్ లోపం వల్ల థైరాయిడ్, బలహీనత, రక్తహీనత ఏర్పడుతుందన్నారు. దాన్ని నివారించుటకు అయోడిన్ ఉప్పు వాడాలని, పౌష్టికాహారం తీసుకోవాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిడిపిఓ లూక్ చంద్రశేఖర్ మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్ వెంకట సుబ్బనాగరాజు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఈరోజు వెల్దుర్తిలో IGD ప్రాజెక్టు నుంచి మనకు ఫ్రంట్ లైన్ వర్క్స్ ట్రైనింగ్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. మరి మనకు వేణుగోపాల్ గారు ఉన్నారు. వేణుగోపాల్ గారు మనకి ఈ విషయం నుంచి తెలియజేస్తారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మరి మనకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏ విధంగా, ఎలా కండక్ట్ చేస్తున్నారు?
సార్, మనకు వీళ్ళందరికీ మనము ఈ ప్రోగ్రామ్ గురించి కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది ఇన్ఫర్మేషన్. అవేర్నెస్ అంటే మెయిన్ మన మోటివ్ ఏంటంటే, ఈ ఇన్స్టిట్యూట్ ఫర్ గ్లోబల్ డెవలప్మెంట్ వారి మోటివ్ ఏంటంటే అయోడిన్ గురించి అవగాహన కల్పించడం. ఎవరెవరికంటే కౌమార దశలో ఉన్న ఆడపిల్లలకు ప్లస్ అబ్బాయిలకు, నెక్స్ట్ బాలింతలు, నెక్స్ట్ ప్రెగ్నెంట్ లేడీస్. నౌఅడేస్ ఏంటంటే మనకు బయట దొరికే స్ట్రీట్ ఫుడ్ తిని, ఈ గోబీ లాంటివి, ఇలాంటి ఫుడ్స్ తిని వాళ్ళకు రకరకాల ఫుడ్ డిసార్డర్స్ రావడము, థైరాయిడ్స్ ఎక్కువగా మనం చూస్తున్నాం ఈ రోజున. వీటిని నిర్మూలించాలనే ఉద్దేశంతో మనము ఈ ప్రోగ్రామ్ను చేపట్టడం జరిగింది. దీనికి సిడిపిఓ గారు బాగా కోఆపరేట్ చేశారు. మన లూక్ సార్ గారు, ఆయన కోఆపరేట్ చేయకుంటే మనకి ఇంతవరకు ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవ్వదు. ఆయన
ఇలాంటి విషయాన్ని మన ఫ్రంట్ లైన్ వర్కర్స్ అయిన అంగన్వాడీ టీచర్లకు తెలియజేయడం ద్వారా వీళ్ళు కూడా ఇంకా మన దేశంలో నివసిస్తున్న ప్రజలకు అందరికీ తెలిసేలాగా మన IGD వాళ్ళు మంచి సందేశాన్ని అందజేస్తున్నారు. స్కూల్కి 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలు వస్తారు, అలాగే గర్భిణీ స్త్రీలు వస్తారు, పాలిచ్చే తల్లులు వస్తారు. ఈ సమయంలో వాళ్ళు ఎటువంటి సందేశాలు వాళ్ళకి అందించాలా, ఎటువంటి ఆహార పదార్థాలు అలవాటు చేసుకోవాలా, ఇవన్నీ చిన్న చిన్న గ్రూప్ డిస్కషన్స్ ద్వారా, చిన్న చిన్న యాక్టివిటీస్ ద్వారా వాళ్ళకి జ్ఞానాన్ని అందజేస్తున్నాం. ఈ జ్ఞానాన్ని వాళ్ళు వాళ్ళ అంగన్వాడీ టీచర్ వాళ్ళ రొటీన్గా జరిగే వాళ్ళ వర్క్ స్టేషన్లు వాళ్ళు ఆ తర్వాత మహిళలకు అందజేసి, దాని ద్వారా ఈ రక్తహీనత, ఈ బుద్ధిమాంద్యత, అయోడిన్ క్రెటినిజము, హైపోథైరాయిడిజము ఇవన్నీ రాకుండా ఉండేదానికి మన IGD వాళ్ళు మంచి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు.
ఈరోజు మన వెల్దుర్తి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నందు అయోడిన్కి సంబంధించి, ఎనీమియాకు సంబంధించి డాక్టర్లు చాలా విశదీకరంగా బుక్లెట్స్తో సహా వివరించడం జరిగింది. అయోడిన్కి సంబంధించి మరి ఉప్పు ఎలా వాడాలి, గర్భవతులు, బాలింతలు, పిల్లలకి అంగన్వాడీ సెంటర్లో ఏ విధంగా వాడాలి, వాళ్ళ కుటుంబంలో ఏ విధంగా వాడాలి అనేది పూర్తిగా తెలియచేశారు.
2 రోజులు కూడా ఇన్స్టిట్యూట్ ఫర్ గ్లోబల్ డెవలప్మెంట్ అనే సంస్థ వారు మన వెల్దుర్తి ప్రాజెక్టుకు వచ్చి 2 రోజులు కార్యక్రమం నిర్వహించారు. వారు స్వచ్ఛందంగా వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం అంగన్వాడీ కార్యకర్తలు వారు చేసే కార్యక్రమం డ్యూటీస్లలో వారు వారి విధి నిర్వహణలో కొన్ని మెలకువలు, జాగ్రత్త నేర్పించే అవకాశం ఉంది. ఎందుకంటే అంగన్వాడీ వర్క్ చేసేది ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వర్కౌట్ జరుగుతుంది, వర్క్షాపులు జరుగుతున్నాయి. కాబట్టి మా అంగన్వాడీల తరఫున ఈ యొక్క IGD district coordinator Venu సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి యొక్క అధినేత శర్మ గారికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you very much.